హాయ్ అండి, ఇవాళ అయితే హనుమాన్ జయంతి కదా, అందుకని చెప్పి నేనైతే ఒక 11 తమలపాకుల మీద ఇలా రాస్తున్నాను అనమాట, జైశ్రీరామ్ అనేసి. ఇక్కడ మేమున్న గుడి దగ్గరికి వెళ్ళి ఇది మాల వేద్దాం అనుకుంటున్నాను. అందుకనే ఈ తమలపాకులన్నీ కూడా మా చెట్టువే మాట, అందుకే కోసి చక్కగా మాల కడదామనేసి ఇలా రాస్తున్నాను. ఇంకా మిగతావన్నీ అయిపోయాయి. మీకు నచ్చిందా ఇలాగా? ఇవాళ మా హనుమాన్ గుడిలో అనమాట ఈ మాల వేస్తాం ఇక్కడ. కానీ తమలపాకు మీద రాయడానికి మాత్రం అసలు వాటర్తో రాయాలో ఆయిల్తో రాయాలో నాకైతే అర్థం అవ్వలేదు. వాటర్తో రాస్తేనేమో అది జారిపోయి వెళ్ళిపోతుంది అనమాట అంతాను. అందుకని చెప్పేసి నేను ఒక గిన్నెలోనైతే ఇలాగ కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి రాసాను అనమాట. చాలా వరకు చాలా వీడియోస్ చూశాను, ఎవరైనా చెప్తారేమో అని, కానీ ఎవరు ఏం చెప్పలేదు, డైరెక్ట్ రాసుకొని వెళ్ళిపోతున్నారు. అందుకే ఇలా 11 ఆకుల మీద అయితే నేను రాసుకున్నాను. చూడండి, మధ్యలో మా తమలపాకు మొక్కను కూడా చూపిస్తాను మాకు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు గుడికి వెళ్ళి నేను మాల కడతాను. ఇదే అంటే ఇవన్నీ ఎండిపోవాలి కదా కొంచెం, మళ్ళీ అతుక్కుపోతాయని ఇలా ప్లేట్తో పట్టుకొని వెళ్ళిపోతాను అనమాట. ప్లేట్తో పట్టుకొని వెళ్ళి అక్కడ మాల కడతాను. చూస్తున్నారా, ఇదే మా తమలపాకు చెట్టు మాట. ఇది నేను ఎందుకు పెంచుకుంటున్నానంటే ఇక్కడ మాత్రం నేను మా ఆంజనేయ స్వామి కోసమే పెంచుకుంటున్నాను. ఎప్పుడైనా ఇలా మాల కట్టడానికి కానీ పూజలకు కానీ పనికొస్తుంది అనేసి ఇలా నేను దీన్ని అయితే చక్కగా పెంచుకుంటున్నాను అనమాట. ఇలా నా బాల్కనీలో బాగా పెరుగుతుంది మొక్క అయితే. ఈరోజు ఈ విధంగా ఉపయోగపడింది మా దేవుడికి మొక్కే అంకితం. బాగా పెరిగింది కదా మొక్క, బాగా చిగుర్లు కూడా బాగా పెడుతుంది. ఇంకా మా గుడికి వెళ్ళాక మిగతా చూపిస్తాను మీకు.
నమః. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః.
నేనైతే ఇలా మాల కట్టేసి మా ఆంజనేయ స్వామి గుడిలో వేసాను. చూడండి, చాలా బాగుంది, బాగా కనబడుతుంది. జైశ్రీరామ్ అని.
ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః.
చాలా బాగా
ఓం హం హనుమతే నమః. ఓం हनुमते नमः। ఓం హనుమతే నమః. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారాయ సర్వరోగహరాయ సర్వశ్రీకరణాయ రామదూతాయ స్వాహా. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారాయ సర్వరోగ
ఇక్కడైతే ఇలా ఆంజనేయ స్వామికి ఎవరికైనా పూజ బాగా చేసుకుంటున్నారు ఇక్కడ.
ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారాయ సర్వరోగహరాయ సర్వశ్రీకరణాయ రామదూతాయ స్వాహా. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారాయ సర్వరోగహరాయ సర్వశ్రీకరణాయ రామదూతాయ స్వాహా. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారాయ సర్వరోగహరాయ సర్వశ్రీకరణాయ రామదూతాయ స్వాహా. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారాయ సర్వరోగహరాయ సర్వశ్రీకరణాయ రామదూతాయ స్వాహా. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారాయ సర్వరోగహరాయ సర్వశ్రీకరణాయ రామదూతాయ స్వాహా. ఓం నమో
ఇంకోటి ఇదైతే కాళీమాత టెంపుల్ మాట. ఇందులోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఇది.